నమస్తే, welcome to Star Struck. మనతో ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమా.
మేడం, మనం ఇన్ జనరల్గా మన ట్రెడిషన్లో భాగమే అయి ఉండొచ్చేమో అది నేను అంటాను, మరి మీరు ఏమంటారో తెలియదు. బంగారం, గోల్డ్, మనకి ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వెళ్ళి బ్యాంక్లో పెట్టుకోవడం కానీ, లేకపోతే తాకట్టు అంటుంటారు కదా, అట్లా పెట్టుకోవడం కానీ చేస్తూ ఉంటాము ఇన్ జనరల్గా చాలామంది. సో అయితే పెడుతూ ఉంటాం, కానీ పెట్టినంత ఫాస్ట్గా అది వెనక్కి తిరిగి రాదు ఒక్కొక్కసారి. గోల్డ్ ఒక్కొక్కసారి ఒక్కొక్క ఐటమ్ అయితే అసలు తిరిగి రానే రాదు, చాలా ఇబ్బంది పడాలి. అయితే తాకట్టు పెట్టిన బంగారు ఫాస్ట్గా మన ఇంటికి రావాలంటే ఏదన్నా పవర్ఫుల్ రెమెడీ చెప్తారా?
తాకట్టు పెట్టిన బంగారం పెట్టడంలో తప్పులేదులే, కానీ పెట్టేటప్పుడు ఏ రోజు చేస్తున్నామనేది దయించి చూసుకోండి.
పెట్టేటప్పుడు రోజా?
పెట్టేటప్పుడు గురువారం, మంగళవారం, శుక్రవారం ఈ 3 రోజులు వద్దు.
ఓకే ఓకే
మంగళ, గురు, శుక్ర, ట్యూస్డే, థర్స్డే, ఫ్రైడే ఈ 3 రోజులు వద్దే వద్దు.
ఓకే
బుధవారం కానివ్వండి, సోమవారం కానివ్వండి పెట్టుకున్నట్లయితే పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు. శనివారం అయినా పర్వాలేదు. సోమ, బుధ, శనివారాల్లో ఇబ్బంది ఏం లేదు.
ఓకే
అవసరానికి వాడుకునే వాడకానికి మీకు సపోర్ట్ ఇచ్చే రోజులు ఇవి.
ఓకే
మీ అవసరానికి మీ అవసరాలు తీర్చే రోజులు కూడా ఇవే.
ఓకే
సోమ, బుధ, శని. సోమవారం సోముడితో కూడింది, చంద్రుడితో కూడింది, తన మన ధనకారకుడు చంద్రుడే. బుధవారం శుక్రుడితో కూడింది, బంగారం అయిందే, బుధుడితో కూడింది కూడా. ఆలోచన రావడం మీకు ఒక అంటే అంటాం కదా, ఒక ఆలోచన వచ్చింది సడన్ గా తీసుకెళ్ళి పెట్టేశాం. శనివారం శనీశ్వరుడు సపోర్ట్ అందడం, ఇబ్బంది లేదు, పెట్టుకోండి. మంగళవారం, గురువారం, శుక్రవారం కనుక పెట్టుకున్నట్లయితే అవి తిరిగి అమ్ముడు పోతాయి.
ఓకే.
లేదా అవి విడిపించుకునే సమయానికి విడిపించుకుంటాము, కుంటున్నాము, కోబోతున్నాము అనుకోగా మనకు కొత్త కష్టం వస్తుంది.
ఆ డబ్బులు దానికి పెట్టేస్తాం. ఓకే.
పర్మనెంట్గా అక్కడే నిద్రవుతూ ఉంటాయి. అలాంటివి చేయకండి.
ఓకే.
అదొక్కటి చేసుకోకుండా సరిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. తర్వాత తాకట్టు పెట్టిన బంగారం తాకట్టు నుంచి బయటకు వచ్చేసింది అనుకున్న తర్వాత ఎప్పుడు కూడా ఆవు నేతితో శుద్ధి చేయండి దాన్ని.
ఓకే, ఇంటికి తెచ్చుకున్నాక.
తెచ్చుకున్నాక ఎంతమంది ఏడుపులు ఉన్నాయో బ్యాంకుల్లో, ఎంతమంది ఆ బ్యాంకు కేసు చూసేటప్పుడు వికారంగా దీర్ఘంగా చూస్తారు.
ఓకే.
ఆ బ్యాంకులో అడుగు పెడుతూనే గుండె ఒక చప్పుడు కాస్త వెనకబడిపోతుంది, బా మళ్ళీ సంతకం పెట్టడానికి వచ్చామా అన్నట్టు
వాళ్ళ నిట్టూర్పులన్నీ అక్కడే ఉంటాయి.
ఉంటాయండి. గాలి సోకడం, అవన్నీ ఆ బ్యాంకులకి అంటే ఆ లాకర్లకి అంటుకుంటాయి, ఆ ఆభరణాలకు అంటుకుంటాయి అవి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడాను అలాంటివి చేయకుండా, అంటే వాళ్ళు మనకి మన ప్రజానీకానికి చాలా చక్కగా సేవ చేస్తున్నట్టే ఓ రకంగా. అంటే ఎక్కువ వడ్డీలకి వెళ్ళిపోయి, చక్కెర వడ్డీలకి వెళ్ళిపోయి, అలా వెళ్ళిపోయి అలా వెళ్ళిపోయి తల తాకట్టు పెట్టుకునే పరిస్థితికి రాకుండా నిజంగా మహానుభావులు హెల్ప్ చేస్తున్నట్టే, నమస్కారం పెట్టాలి వాళ్ళకి.
అవును అవును.
కాకపోతే అది వచ్చేసిన తర్వాత ఆ ఏడుపులు ఎప్పుడైతే అంటుకుంటాయో వాటికి, అంటే నిజంగా ఏడుపులు అంటుకుంటాయా అని కాదు, ఎవరైనా కన్నీళ్లు కార్చారా దాని మీద అని కాదు నేను చెప్పేది, ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోకండి. నేను అనేది ఏంటంటే ఇక్కడ మన బాధలు సోకుతాయని. ఆవు నేతితో శుద్ధి చేయండి. తెచ్చుకున్న తర్వాత ఎలా శుద్ధి చేస్తారు?
ఏ రోజు తెచ్చుకోవాలి మ్యామ్ ఇంటికి కూడా?
అదేమి ఇబ్బంది లేదు రమ్మా, అదేమి ఇబ్బంది లేదు.
ఎప్పుడైనా తెచ్చుకోవచ్చా? ఇప్పుడు మనకి?
ఒక్క మంగళవారం తెచ్చుకోకండి, ఒక్క మంగళవారం.
ఓకే.
బ్యాంకుకి కట్టేసేటప్పుడు మంగళవారం కట్టేయండి, ఆఖరిసారి కట్టేది మంగళవారం తెచ్చుకోవద్దు.
ఓకే, అర్థమైంది.
అర్థమైందా? మనం పూర్తిగా జమ కట్టేసిన తర్వాత వాడు మంగళవారం జమ కట్టారు కదా తీసుకోండి పొండి అని అంటాడు కదా, అందుకని మంగళవారం వెళ్ళొద్దు.
ఓకే ఓకే. డబ్బులు కట్టినప్పుడు మాత్రం మంగళవారం కట్టొచ్చు.
ముందు అన్నీ కట్టేసేయండి ఇన్స్టాల్మెంట్లు.
ఓకే ఓకే, అవును.
అది ఇన్స్టాల్మెంట్లు ఉంటుందో ఏముంటుందో తెలియదు కానీ అవి మంగళవారాలు కట్టేయండి. కట్టేసిన తర్వాత ఆఖరిది మాత్రం మంగళవారం వద్దు సుమా, శుక్రవారం కూడా వద్దు, మిగతా అన్ని రోజులు తెచ్చేసుకోండి.
ఓకే. ఓకే.
సోమ, బుధ, గురు, శని, ఆదివారం ఎలా ఉండదు కాబట్టి
బంగారం శుక్రవారం తెచ్చుకోకూడదా మేడం మరి? ఓకే.
వద్దు. ఇంట్లో ఉన్నది ఉండనివ్వండి, కొనుక్కోవడం తెచ్చుకోవడం.
ఓకే. ఓకే.
అయితే అది తెచ్చుకున్న తర్వాత కాస్త ఆవు నెయ్యి వేయండి. లీటర్ లీటర్లు ఆవు నెయ్యి వేసేసి ఉటికే శుద్ధి చేయడానికి వేస్ట్ చేయలేం కదండి, బోల్డ్ అంత ఖరీదు కాబట్టి ఒక స్పూను 2 టీ స్పూన్స్ వేసేసి ఈ ఇయర్ బడ్స్ ఉంటాయి కదండి, చెవు క్లీన్ చేసే ఇయర్ బడ్స్, వాటితో చుక్కలు పెట్టేయండి. కామెంట్స్లో thank you కూడా పెట్టండి.
<laughs>
నేను సేవ్ చేస్తున్నాను కదా మీకు, అందుకు ఇయర్ బడ్తో ఇలా పెట్టేసేసి అప్పుడు దాన్ని ఓ రకంగా అంటించినట్టే కదా, ముంచేసే ఎక్కర్లేదు, జిడ్డు పట్టేలాగా పెట్టేసి నీట్గా బట్టలు పెట్టి తుడిచేసేసి మళ్ళీ లాకర్లో పెట్టేసుకుని సరిపోతుంది. మళ్ళీ తాకట్టుకు వెళ్ళదు.
ఓకే.
ఒకవేళ కనుక ఆల్రెడీ తాకట్టుకు వెళ్ళుంటే మాత్రం అప్పుడు ఏం చేస్తారు అంటే ఒక ఎర్రటి జాకెట్ పీసో ఏదో ఒకటి తీసుకోండి, కొత్తది వాడేసింది కాకుండా. పూజకు వాడింది తీసుకోవచ్చా మాధవి? ఆనందంగా తీసుకోవచ్చు. కలసానికి పెట్టింది తీసుకోవచ్చా? పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు, ఇంకా మంచిది, దైవబలం కూడా సహాయం అవుతుంది.
ఓకే.
జాకెట్ బట్టలో 4 కానీ 5 కానీ యాలుకలు, 4 కానీ 5 కానీ యాలకులు, 4 కానీ 5 కానీ లవంగాలు. తర్వాత
తలకాయ ఉన్న లవంగాలు.
చెప్పాగా నెక్స్ట్ టైం నేనైతే రెస్ట్.
అయ్యయ్యో,
తలకాయ లవంగాలు చూసారమ్మా మేడం చెప్పారు. ఏ మేడం?
మీరు ఎలాగా అందులో కూడా టర్మ్స్ అండ్ కండిషన్స్ పెడతారుగా మాకు నీట్గా.
తర్వాత తర్వాత 4 కానీ 5 కానీ గురువింద గింజలు, ఎర్ర గింజలు, తలకాయ మాత్రం బొట్టెట్టినట్టు నల్లగా ఉంటుంది మచ్చ, గురువింద గింజలు 4 కానీ 5 కానీ. తర్వాత 4 కానీ 5 కానీ పసుపు రంగు గవ్వలు, లక్ష్మీ గవ్వలు అంటాం కదా, పసుపు రంగు గవ్వలు 4 కానీ 5 కానీ అవి. తర్వాత ఇవి పెట్టేసుకున్న తర్వాత ఏదైనా ఒక బంగారపు పోగు కానీ ఆవణం కానీ ఏదో ఒకదాన్ని సీల్ అయినా పర్వాలేదు, ఒక మీ దగ్గర ఉన్న పోగుదే దాందే ఒక సీల్ అయినా సరే తీసి అందులో వేయండి. కానీ ఆ సీల్ అందులో వేసిన సంగతి మాత్రం మర్చిపోవచ్చు మా. అది వేసి కొంచెం ధనియాలు కూడా తీసుకోండి, కాస్త ధనియాలు తీసి దాన్ని సెపరేట్గా ఇంకో మూట కట్టండి. ఒక ఎర్రటి మూట కట్టేసేసి, ఎందుకు ధనియాలు తొందరగా పురుగు పడిపోతాయి, మళ్ళీ వీటిలన్నిటికీ కూడా అంటేస్తుంది. ఆ మూట కూడా ఇందే వేసి టోటల్గా కట్టేయండి.
ఓకే.
కట్టేసేసి ఏ లాకర్లో అయితే మీరు బంగారం పెట్టుకునే విధి విధానం ఉందో అందులోనే పెట్టుకోండి.
ఓకే.
మీరు నమ్మండి, నేను ఎన్నో కేసులు చూశాను, అందరికీ నెల నెలన్నర లోపే వచ్చేసాయి బయటికి. కొంతమందికి 3.5, 3 నెలలు పట్టాయి, కానీ వచ్చాయి, సమస్తం వచ్చాయి. ఒక అమ్మాయికి అయితే ఇంకా అదృష్టం, వారం రోజుల్లోనే వచ్చేట.
ఓ ఓకే.
ఆ అమ్మాయి కూడా చెప్పారు, ఆవిడ కూడా ఈ ఛానల్ చూస్తారు, ఆవిడ కూడా సబ్స్క్రైబరే. సో ఆవిడ మాకు విడిగా ఫోన్ చేసి చెప్పారు. యాక్చువల్లీ ఆవిడ ఎప్పుడు మా కాలర్ అయితే కాదు, కానీ ఆవిడ చెప్పారు, ఏమండి వారం రోజుల్లోనే మా హస్బెండ్కి డబ్బు ముట్టి ఇచ్చారు, తెచ్చేసుకున్నానండి, మొత్తం తెచ్చుకున్నానండి.
Super.
నేను అనుకున్నాను ఒక హారం తెచ్చుకుంటే చాలు అనుకున్నాను, మొత్తం తెచ్చేసుకున్నానండి అని చెప్పేసి అంది. నేను అనుకున్నాను సంతోషం వేసింది, అంతే అంతే కదా.
పవర్ఫుల్ రెమెడీ అన్నాను కాబట్టి పవర్గానే చెప్పారు.
చాలా చక్కగా అంతవరకు చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. అండ్ పర్ఫెక్ట్గా ఆ ఆస్పెక్ట్ అనేది మీ గోల్డ్ అనేది మీకు వెనక్కి వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత మళ్ళీ ఆవు నెయ్యితో శుద్ధి చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎట్టి పరిస్థితుల్లో అది కనుక చేస్తే చాలా చక్కగా హాయిగా.
ఓకే. బంగారం పెట్టి రాక ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, అలాగే ఏ రోజు పెట్టుకోవాలో కూడా క్లారిటీ ఇచ్చారు.
రైట్.
నిజంగా మనకి ఏదో ఒక అవసరం వస్తుంది, ఆ రోజు వెళ్ళి పెట్టేస్తూ ఉంటాం. అసలు ఆ రోజు ఇది ఏమి చూసుకోము.
ఇప్పుడు చూడు, మెడికల్ ఎమర్జెన్సీస్ అనుకోరమ్మా, ఇంకా అలా అలా అనుకోలేము.
అవునులే.
వాళ్ళ ప్రాణం కంటే మనకి ఇది ఎక్కువ కాదు కదా.
అవునవును.
సో ఎట్టి పరిస్థితుల్లో అలాంటివి జనం చేస్తారు, ఇబ్బంది ఏం లేదు. బట్ అటువంటి ప్రక్రియలో అప్పుడు ఏం చేస్తారంటే ఎట్టి పరిస్థితుల్లోనూ అది మళ్ళీ ఇంకా అదొక గట్టి సంకల్పం పెట్టుకోండి, లేదు ఇది మేము తెచ్చుకుంటాము, సంకల్పం ఉండాలి. తర్వాత ఎవడు చూశాడు అని అనుకోవద్దు. మీ సంకల్పం మీకు బలం. నేను చెప్పడం కాదు, ఈ రెమెడీ కాదు, ముందు మీ సంకల్పాలే మీకు బలం.
ఎస్.
మన బుద్ధి, మన ఆలోచన, మన ఆస్కారం, మన ఆలోచనే మనకి బలం. రైట్
బంగారం పెట్టేటప్పుడు ఇక తెచ్చుకునేటప్పుడు కూడా planning ఉండాలి పర్ఫెక్ట్గా.
right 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 right.
ఓకే మ్యామ్, నమస్తే.
నమస్తే.